హలో ఆల్, ఏంటి ఏదో వంట చేస్తున్నావు అని అనుకుంటున్నారా? అవును, చాలా రోజులు అయిపోయింది ఈ ఐటెం చేసి. నిజంగా సంక్రాంతిలో అయితే అసలు ఇది చేయడానికి నన్నైతే ఎంతమంది పిలిచేవాళ్ళు. అండ్ ఈ ఐటెం లేని ఇల్లే ఉండదు సంక్రాంతికి, అలా చేసుకుంటారు. నాకైతే అసలు నైట్ ఖాళీనే ఉండేది కాదు, ప్రతిరోజు ఎవరొకరు పిలుస్తూనే ఉండేవాళ్ళు. సో ఇన్ని రోజులకు నేను మళ్ళీ ఇంట్లో తినబుద్ధి అవుతూ ఉంటే అండ్ అమ్ముకు కూడా తినాలనిపిస్తూ ఉందని చెప్పేసి మళ్ళీ ఇన్ని రోజులకు చేస్తున్నాను. కానీ యాక్చువల్గా మేమైతే దీనిలో రవ్వ పిండి కానీ పప్పల పొడి కానీ వేసుకుంటాము. కానీ ఇక్కడ ఒక ఆంటీ, అంటే ఆంధ్రానే వాళ్ళది కూడా, ఆంటీ ఉండి ఇలా చేయమ్మా, అవి కాకుండా ఇలా చెయ్యి, టేస్ట్ బాగుంటుంది అని చెప్పింది. అందుకే ఈసారి శనక్కాయ పప్పులు, యాలకల పొడి, బెల్లము వాటిని మిక్సీ కొట్టి నేను ఇలా చేస్తున్నాను. ఇప్పుడే మీకు అర్థమైపోయి ఉంటుంది. ముఖ్యంగా ఆంధ్రాలో అయితే ఈ ఐటెం తెలియని వాళ్ళే ఉండరు అండ్ ఈ పేరు తెలియని వాళ్ళు కూడా ఉండరు. వీటిని మేము కజ్జికాయలు అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి. అలాగే ఇవంటే మీకు ఇష్టమా కూడా కామెంట్ చేయండి. నిజంగా ఇవైతే తిని నేను ఎన్ని రోజులు అవుతుందో, కానీ నా సీమంతం అప్పుడు సాంగ్యంగా పెట్టాలి అని చెప్పేసి అన్న వాళ్ళు, చెన్నకృష్ణ అన్న వాళ్ళు తీసుకొని వచ్చారు. కానీ నేను అప్పుడు తినలేదు, అది దాంట్లో షుగర్ వేసి ఉంటారు అని చెప్పేసి బాబుకు జలుబు చేస్తుంది నువ్వు తినొద్దని వాళ్ళు తినివ్వలేదు. అండ్ ఇక్కడ వాళ్ళకైతే అసలు కజ్జికాయలు అంటే తెలియని కూడా తెలియదు. మా సైడ్ అయితే ఇవి చాలా అంటే చాలా ఫేవరెట్. చూడండి, నేను ఇవాళ కొన్ని చేశాను. అండ్ నేను వాటితో పాటు ఒక అమ్మడి కజ్జికాయ కూడా చేశాను. ఏంటి అంటే ఇలా అమ్మడిది తింటే ఎవరైనా ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళకి కమల పిల్లలు పుడతారు అని నమ్మకము. ఇవి చేసి చాలా రోజులైందని చెప్పి నేను ఒకటి చేసి మా అమ్మకు చూపించాను. ముఖ్యంగా ఇవి కాల్చుకునేటప్పుడు ఒక జాగ్రత్త తీసుకోండి నూనెలో. ఏంటి అంటే ఫస్ట్ నూనె ఎక్కువగా బాయిల్ అవ్వనివ్వకండి. ఎక్కువగా నూనె కాయడం వల్ల మనము ఆ కజ్జికాయ ఆ నూనెలో వేయంగానే తపెక్కిన పగిలిపోతుంది. అలా పగిలిపోవడం వల్ల నూనె అంతా బ్లాక్ కలర్గా మాడిపోయి వేస్ట్ అయిపోతుంది. నేను స్టవ్ మీద ఆయిల్ పెట్టేసి మర్చిపోయి అలాగే ఒకటి వదిలేసాను. చూడండి, నాది ఒక కజ్జికాయ పగిలిపోయి ఆయిల్ అంతా ఎలా మాడిపోయిందో. మీరు ఇలాంటి తప్పు చేయకండి. ఫైనల్గా ఇవి నా కజ్జికాయలు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.